అందరికీ నమస్తే, నేను మీ జర్నలిస్టు ప్రవీణ్. ఈరోజు టాపిక్ వచ్చేసి ఇంజనీరింగ్ విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ రాక అవస్థలు. అన్నా ఒకసారి ఈ యొక్క ఫీజు రియంబర్స్మెంట్ సమస్య గురించి, ప్రభుత్వం కల్పించేటువంటి రాయితీల గురించి, విద్యార్థులకు ఇచ్చేటువంటి ప్రభుత్వ రాయితీల గురించి ఒకసారి మాట్లాడండి అన్న. B.Tech చదువుకున్నాము, మా విద్య మా చదువులు అనేటివి అయిపోయినాయి, సర్టిఫికెట్లు వచ్చే తరుణంలో అక్కడ ఉన్నటువంటి ప్రైవేట్ కాలేజీల దౌర్జన్యాలు మామూలుగా లేవు. ఫీజులు అధికంగా తీసుకోవడమే కాకుండా మాకు వచ్చేటువంటి రాయితీలు, మాకు రియంబర్స్మెంట్ వచ్చే ఫ్రీ రియంబర్స్మెంట్ రియంబర్స్మెంట్ మీద వాళ్ళు అడిగితే ప్రభుత్వం మాకు ఇయ్యలేదు, మీరు కంపల్సరీ ఆ అమౌంట్ కట్టాల్సిందే, ప్రభుత్వం ఇచ్చినప్పుడు మేము చెక్కుల రూపకంగా మీకు ఇస్తాం, కానీ అప్పటిదాకా మీరు అమౌంట్ మొత్తం కట్టి తీసుకువెళ్ళాలి సర్టిఫికెట్లు అని చెప్పి ప్రైవేటు కాలేజీలు విద్యార్థుల పైన దౌర్జన్యాలు. గవర్నమెంట్కు ఈ సమస్య ఎందుకు పట్టదు? ఆ కాళేశ్వరం పాడుగాను, ఆ బనకచర్ల పాడుగాను, పొద్దుగాల లేస్తే పేపర్లో అదే న్యూస్. ఈ విద్యార్థుల సమస్యలు పట్టించుకునే నాదుడే లేడా? ఈ విద్యార్థులకు కేటాయించే టైం ఒక గంట కూడా మీకు దొరుకుతలేదా? ప్రభుత్వాలకు నేను హెచ్చరిక చేస్తున్నా, ప్రభుత్వానికి నేను హెచ్చరిక చేస్తున్నా, గవర్నమెంట్లో జరిగే ఈ ఈ ప్రతి స్కీము మేము ఇచ్చి పేద ప్రజలను ఆదుకుంటున్నామని చెప్పి చెప్పే ఈ ప్రభుత్వము ఈ ఇంజనీరింగ్ విద్యార్థుల మీద ఆలోచించే టైం మీకు దొరుకుతలేదా? ఒకసారి నేను వివరించే ప్రయత్నం చేస్తా. ఫీజు రియంబర్స్మెంట్ రాక విద్యార్థులు అవస్థ పడుతున్నారు. అయితే మీరు ఫ్రీ స్కీములు, ఫ్రీ బస్సు పెట్టిరండి. ఈ ఫ్రీ బస్సులో తిరిగే తల్లుల పిల్లలు అందరూ చదువుకుంటారు కదా. ఇక మాకు గవర్నమెంట్ ఫ్రీ స్కీమ్ పెడుతుంది, ఈ బస్సులలో తిరుగుతూ తిరగాలనే కోరిక వాళ్ళకు ఉండదు కదా. ఈ ఫ్రీ బస్సులలో తిరిగే తల్లుల పిల్లలు వాళ్లకు ఈ చదువుల చదువుకునే పిల్లలకు ఇంజనీరింగ్ విభాగంలో కావచ్చు, ఎక్కడి నుంచి ఎల్కేజీ నుంచి పై చదువుల దాకా మీరు గవర్నమెంట్ సహకరిస్తే ఈ బస్సులలో తిరిగి తిరిగే కర్మ వాళ్ళకి ఎందుకండి? వాళ్ళు సొంతంగా కార్లు కొనుక్కొని ఆ కార్లలో ఈ తల్లులను తిప్పుతారు కదా. ఈ లాజిక్ ఎట్లా మిస్ అవుతున్నారు మీ గవర్నమెంట్, మీ ప్రభుత్వాలు? మేము ఏదో ఫ్రీ స్కీమ్ పెట్టి అది కూడా ప్రజలు కట్టేటువంటి పన్నుల ద్వారా వచ్చే పైసలతోటి ఫ్రీ స్కీమ్ మేము పెడుతున్నాం అని చెప్పి క్రెడిట్ మీరు తీసుకుంటారు, జనాలకు ఇబ్బంది చేస్తారు.
ఒక్కొక్క విద్యార్థికి ఓసీ విద్యార్థికి అయితే ముప్పై ఐదు వేల రూపాయల దాకా ఫీజు మాఫీ అయ్యే అవకాశం ఉంటుంది. బీసీ విద్యార్థికి అయితే నలభై వేల దాకా ఫీజు మాఫీ అయ్యే అవకాశం ఉంటుంది. ప్రైవేటు కాలేజీల వాళ్ళు ప్రైవేటు కాలేజీల వాళ్ళు ఇంజనీరింగ్ సంస్థ విభాగాలు, ఇక్కడ ఉన్నటువంటి పెద్ద పెద్ద సోకాల్డ్ ప్రైవేటు యూనివర్సిటీస్ వాళ్ళ దగ్గర ఫీజులు ఎక్కువ వసూలు చేయడమే కాకుండా వాళ్ళకు వచ్చే రాయితీలను వాళ్ళు గట్టిగా అడిగితే ప్రభుత్వాన్ని అడుక్కోకుండా అని చెప్పి వాళ్ళకు బెదిరించేటువంటి ప్రయత్నాలు ఈ యొక్క ప్రైవేటు కాలేజీలు చేస్తున్నాయి. ఫీజులు ఎక్కువ ఎవరు వసూలు చేస్తే వాళ్ళ పైన చర్యలు ఉంటాయి, అక్కడ పోలీసు విభాగం పనిచేస్తుంది అని చెప్పి ప్రభుత్వం ఒక హెచ్చరిక పేపర్ ప్రకటన వరకే మిగిలిపోయింది. మీరు ఒక ప్రకటన ఇవ్వడం, వాళ్ళంతా పోయి ఎక్కడ మామూలు అక్కడ సర్ది మళ్ళా దోపకం చేయడంలో ఈ యొక్క ప్రైవేటు యూనివర్సిటీలు, ఇంజనీరింగ్ ప్రైవేటు యూనివర్సిటీలు కావచ్చు, పలు విద్యా సంస్థలు సంస్థలు ఈ యొక్క తెలంగాణలో దాపరించినాయి. మరి వీరి పట్ల ఎందుకు మీరు అంత నిర్లక్ష్యం చేస్తున్నారు? ఇంజనీరింగ్ కాలేజీలు అన్నా మా ఎడ్యుకేషన్ అయిపోయింది, మాకు సర్టిఫికెట్లు వచ్చే తరుణంలో కాలేజీలు మమ్మల్ని హింస పెడుతున్నాయి, ప్రభుత్వం నుంచి వచ్చే రాయితీ మాకు మైనస్ చేయండి అని చెప్తే లేదు లేదు మాకు కంపల్సరీ కట్టవలసిందే. ఇప్పుడు సపోజు నాలుగు సంవత్సరాలు ఉంటుంది, సంవత్సరానికి ఎంత లేదన్నా లక్షన్నర ఫీజు కట్టాలి. ఒక్కొక్క విద్యార్థికి ఆ లక్షన్నరలో నలభై వేలు మైనస్ అయితే లక్ష పదివేలైనా కట్టుకొని ఆ సర్టిఫికేట్ తెచ్చుకునే అవకాశం ఉంటుంది. గవర్నమెంటు ఆ ఫీజు రాయితీలను మైనస్ చేయకుండా ఈ అడ్డమైన రాజకీయాల మీద పెట్టే దృష్టి ఈ విద్యార్థుల మీద ఎందుకు పెడతలేదు? ఎడ్యుకేషన్ మీద ఎందుకు పెడతలేదు? వైద్యం మీద ఎందుకు పెడతలేదు ప్రభుత్వం? ఇలాంటి సమస్యల పైన కొట్లాడనీకే నేను ఈ యొక్క వేదిక ఎంచుకున్న R news H D YouTube channel ద్వారా ప్రజలకు జరిగేటువంటి అన్యాయాలను ప్రశ్నించడమే లక్ష్యంగా నేను ఎంచుకున్నాను. ప్రజలారా, ప్రభుత్వాలు పొద్దుగాలు లేస్తే నేను మాట్లాడే మాటలు ఏమన్నా తప్పుంటే మీరు కామెంట్ రూపకంలో పెట్టండి. ప్రభుత్వాలు పొద్దుగాల లేస్తే మనం మార్నింగ్ మెయిన్ పేపర్లో చూసుకుంటే బనకచర్ల, కాళేశ్వరం, కేసీఆర్ ఇంత మోసం చేసిండు, ఆకి ఆయన ఇంత మోసం చేసిండు, ఈయన ఇంత మోసం చేసిండు, ఇవే తప్ప ప్రజలకు జరిగేటువంటి ఈ విద్యార్థులకు జరిగేటువంటి సమస్యల పైన ఏదైనా చర్చ జరుగుతుందా చెప్పండి? న్యూస్ పేపర్లో చూసుకున్నా అదే, మీడియా ఛానళ్ళలో చూసుకున్నా అదే. ఇప్పుడు ఫ్రీ ఇల్లు అని పెట్టారు, అది ఎంతవరకు అమలు అవుతున్నది? అక్కడ ఉన్న రాజకీయ నాయకులు ఆ ఇల్లు రావాలన్నా దానికి లంచం ఇచ్చి వాళ్ళు చేయించుకునేటువంటి పరిస్థితి. ఈ ఇందిరమ్మ ఇల్లు ఎంతమందికి లబ్ధి పొందిర్రు మీ ప్రభుత్వంలో? ఓకే, ఇది ఇంకొకటి రాజీవ్ యువ వికాస పేరు మీద అప్లికేషన్లు పెట్టమన్నారు, ఇంకా అది వచ్చింది లేదు, అత్త లేదు, పత్త లేదు.
నేను చెప్పే సరే, మీరు ఫ్రీ ఫ్రీ స్కీములు ఇస్తే మనం దానికి వ్యతిరేకం కాదు, కానీ ప్రజల నుంచి వచ్చే పన్నుల రూపకంగా మీరు ఇచ్చే ఈ స్కీములతోటి మీరు అంతా మార్కెటింగ్ చేసుకుంటున్నారు. మేమే ఇస్తున్నాము, మేమే ఇస్తున్నాము అంటే మీరేమి ఇవ్వట్లేదు, ప్రజల పన్నులతోటి మీరు ఇస్తున్నారు. ఆ ప్రజల నుంచి తీసుకున్నటువంటి పన్నును విద్యకు ఉపయోగించండి, వైద్యానికి ఉపయోగించండి అని చెప్పి మన న్యూస్ తరపున చెప్పే ప్రయత్నం ప్రభుత్వాలకు, ప్రభుత్వానికి నేను చెప్తున్నా. ఇంతే ప్రజలారా. ఓకే, సబ్స్క్రైబ్ చేసుకోండి R news H D YouTube channel.